Hi friends, లైవ్లోకి జాయిన్ అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్న లైవ్ చూశారు కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హైదరాబాద్ వచ్చాను అనమాట. మళ్ళీ రొటీన్ అనమాట, మార్నింగ్ రొటీన్ లాగా. సో నిన్న ఏం జరిగిందంటే, నేను బస్సులో వెళ్ళినప్పుడు నేను ఆ లైవ్ కూడా ఒక నిమిషం పెట్టాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఓకే, మార్నింగ్ షార్ట్ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఎవరైనా ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే పూజ అయిపోయింది. సో అదనమాట మాట. నాకైతే పిచ్చ కోపం వస్తుందండి, ఎందుకంటే ఏమో తెలీదు, పూజ చేసుకుంటున్నాననే కానీ నాకైతే బీపీ సర్రమని అంటుతుంది, ఎందుకో ఏమో తెలియట్లేదు. అదనమాట. మార్నింగ్ మార్నింగ్ బీపీ పెరగడం అంటే ఇదేనేమో. అయితే మేము బస్సులో వస్తుంటే వాడు ఎదురుంగా వచ్చి ఇట్లా కొంచెం అయితే యాక్సిడెంట్ అయ్యేది. వాడైతే డ్రైవర్ అయితే పిచ్చి బూతులు తిట్టాడు అనమాట. అరే ఎక్కడ పెట్టుకున్నావు అని అది ఇదని తిట్టాడు. తప్పు అతనిదే అనమాట, డ్రైవర్ది ఏం తప్పు లేదు. పక్కన ఓట్లున్నాయి. సో బస్సు వస్తున్నప్పుడు పక్కకు ఆగచ్చు కదా, వాటర్ can పెట్టుకుని మరీ వచ్చాడు. సో దానివల్ల ఎఫెక్ట్ అయింది, పిచ్చి బూతులు తిట్టాడు. ఆ లైవ్ కూడా పెట్టాను చూడండి, ఓకేనా. యా, ఇవాళ టాపిక్ ఏంటంటే, మేము ట్రైన్లో వస్తుంటే బ్యాచిలర్స్ అనమాట. వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ గురించి డిస్కషన్ వచ్చింది. అయితే వాళ్ళకి సంబంధాలు చూస్తున్నారనమాట, జాబ్ చేస్తున్నారు అంతా. అయితే నేను అన్నా కదా, మ్యారేజ్ చేసుకోకండి, చేసుకుంటే మీ జీవితాలు సర్వనాశనం అవుతాయి, మీరు సెటిల్ అయితేనే మీరు మ్యారేజ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాటిల్లో అబ్బాయిల కంటే అమ్మాయిలు కోరికలు ఎక్కువ ఉన్నాయి. సో నేను అదే చెప్పాను అనమాట. మాట్లాడుకుంటూ ఒక 1 అవర్ 2 అవర్స్ మేము మంచిగా మాట్లాడుకున్నాము. అట్లా మాట్లాడుకుంటే టైం కూడా గడిచిపోయిందనమాట. అయితే నేను ఒకటే చెప్పా, మీరు అమ్మాయిని మ్యారేజ్ చేసుకునేటట్టయితే నీకు 3 కండిషన్స్. ఒకటి, నువ్వు అమ్మాయిని జాబ్ చేసుకునేటట్టయితే నీకు మినిమం 1 లక్ష రూపాయలైనా ఉండాలి. సో కనీసం లేదంటే నీకు సొంత ఇల్లైనా ఉండాలి, లేదంటే నీకు ఆస్తి అయినా ఉండాలి, అంతే కదా. ఇప్పుడు పెళ్ళి పెళ్ళి అంటావు, పెళ్ళి చేసుకుంటావు, అది వచ్చేది మంచిదైతే ఓకే, నేను అర్థం చేసుకునేదైతే ఓకే, నో ప్రాబ్లం. అదే ఇప్పుడు నువ్వు పెళ్ళి చేసుకొని నా బతికింతే, నాకున్నంతలో నీకు పెడతా, నీకు ఇష్టం ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అని అన్నారనుకోండి, ఏంటి పరిస్థితి అమ్మాయిది? సో అమ్మాయి తల్లిదండ్రులు కూడా అలానే ఆలోచిస్తున్నారు. వేస్ట్ గాళ్ళకి, జాబులు లేనోడికి, ఇల్లు లేనోడికి, ఆస్తి లేనోడికి అసలే ఇవ్వట్లేదు. ఇప్పుడు అమ్మాయిలే మంచి మంచి చదువులు చదువుకుంటున్నారు, వాళ్ళు మంచి పొజిషన్లో కూడా ఉన్నారు, అవునా కాదా? సో నేను అదే చెప్పా అబ్బాయి వాళ్ళకి కూడా, మాకు అసలు అమ్మాయిలు దొరకట్లేదండి, మేము ఎంత ప్రయత్నించినా అంటే ఎలా దొరుకుతారు? నీకా ఇది బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, ఎలా బతికిస్తావు నీ పెళ్ళాన్ని? హైదరాబాద్లో బతికించాలంటే మినిమం 1 లక్ష రూపాయలు, సరే 50,000 అయినా వేసుకో, ఓకే, అవునా కాదా? నువ్వు పెళ్ళి చేసుకొని నువ్వు పెళ్ళాన్ని పోషించగలను అనుకుంటే నువ్వు పెళ్ళి చేసుకో, అంతేగాని నువ్వు పెళ్ళి చేసుకొని ఇలాంటి దాన్ని చేసుకున్నా అలాంటి దాన్ని చేసుకున్నా అని తర్వాత బాధపడొద్దు. నువ్వు నీకు ఒంటరిగా ఉండాలనుకుంటే ఒంటరిగా ఉండు, అంతే కదా. పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? ఒకరికొకరు తోడు నీడ, అంతే కదా. సో నేను చెప్పేది అదే అనమాట, అదే చెప్పాను. వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోయింది, వామ్మో పెళ్ళొద్దు ఏమొద్దు సింగిల్గానే ఉంటాము అని వాళ్ళు అన్నారు. అంతే, నేనైతే పెళ్ళి చేసుకోవద్దనే చెప్తా. ఎవరికైనా పెళ్ళి చేసుకోమాకండి, చేసుకుంటే నరకం తప్ప ఏమీ ఉండదు, మనశ్శాంతి ఉండదు, అటు వాళ్ళకు ఉండదు ఇటు వీళ్ళకి ఉండదు. అమ్మాయి ఏమనుకుంటుంది, వీడిని వేస్ట్గానే చేసుకున్నానే అది బాధపడుద్ది, అంతే కదా. పెళ్ళి ఎందుకు చేసుకుంటారు? భార్య మొగుడు మంచోడయ్యి ఉండి అన్నీ తిప్పి ఉన్న దాంట్లోనే సంతోషంగా చూసుకోవాలా లేదా? ఎందుకండి మా పక్కన తమిళ్ వాళ్ళు అసలు వాళ్ళని చూస్తుంటే ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే మాకు, నాకైతే స్టన్ అయిపోయాను నేను. అసలు ఆ అబ్బాయికి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ప్లస్ ఈ అబ్బాయి లాస్ట్. వాళ్ళిద్దరూ, నేను అమ్మాయి సీమంతం వీడియో కూడా నీకు పెట్టాను, గుర్తుందో లేదో చూడండి, చెక్ చేయండి, నేను కార్డ్స్లో ఇస్తాను. ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, నేను అక్కడికి వెళ్ళినప్పుడు అతనికి తెలుగు వచ్చు, ఈ అమ్మాయికి తమిళ్ అంటే అర్థం చేసుకుంటుంది, తెలుగుని అర్థం చేసుకుంటుంది కానీ చెప్పడం రాదు. అయితే నేను ఆ అబ్బాయిని అడిగాను అనమాట, అస్సలు పెళ్ళైనా వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చారు. ఇక గృహప్రవేశం ఏదో చేసి వాళ్ళు ఒక 4-5 రోజులు ఉండి వెళ్ళిపోయారు. అంతే కదా, ఎవడు సంసారాలు వాళ్ళవే, మొగుడు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇల్లులు ఉండవా ఏముండవా, అంతే కదా. వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళు గృహప్రవేశం చేసిన కొన్ని రోజులకి అమ్మాయి తల్లిదండ్రులు ప్లస్ తమ్ముడు అందరు వచ్చి ఒక 10 రోజులు ఉండి అన్ని సామాన్లన్నీ సెట్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కళ్ళు కూడా రాలేదండి. ఎక్కడో తమిళనాడు అవతల చిన్న పల్లెటూరు అంట అది. అమ్మో అనిపించింది. కానీ ఇద్దరు మొగుడు పిల్లలు ఉంటారండి. అస్సలు వాళ్ళ ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదండి. అసలు ఏమీ లేవు వాళ్ళ ఇంట్లో, ఒక్క వస్తువు కూడా లేదు. ఎలా మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంది. మళ్ళీ ఇంకేంటి అండర్స్టాండింగ్ ప్లస్ నేను అడిగే అన్నయ్యని అక్కడ కూర్చోబెట్టి, ఆ అమ్మాయి 2 నెలలకే ప్రెగ్నెంట్ అనమాట. అమ్మాయి పెళ్ళైన 2 నెలలకే ప్రెగ్నెంట్ అయింది. అస్సలు వాళ్ళిద్దరు ఉంటారండి, ఎంత అన్యోన్యంగా ఉంటారంటే ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరండి, అంత బాగుంటారు. అది కదా జీవితం అంటే. ఏమీ లేకపోయినా సంతోషంగా ఉంటారు వాళ్ళిద్దరిని చూస్తే. నాకు అదే అనిపిస్తుంది చూడముచ్చు. ఆ అమ్మాయి ఏమో నన్ను పొగుడుతుంది అనమాట, నువ్వు భలే బాగా మాట్లాడుతావు బాను, అసలు నువ్వు బయటకే రావు అది ఇది అని నన్ను అంటది అనమాట. నేను ఆ అమ్మాయిని పొగిడితే ఆ అమ్మాయి నన్ను అంటే మేమిద్దరం ఎవరు ఒకరికొకరికి చెప్పుకోలేదు, కానీ నాకు అదే అనిపిస్తుంది అనమాట. అసలు ఆ అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు అండి, ఆ అమ్మాయి అసలు ఒక్క పని కూడా చేయించేవాడు కాదండి. అతను 8ంటికి డ్యూటీ అంట, ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలోనో ఏదో చెప్పాడు, ఎందులోనో వర్క్ చేస్తాడట. మార్నింగ్ 8:30 పోయినోడు నైట్ 10 అవుతుంది, 10:30 అవుతుంది. 10:30 అవుతుంది కదా. సో అప్పుడు అతను ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎర్లీ మార్నింగే మరి డాక్టర్తో మాట్లాడి, ఏం అవసరం అండి, ఆ అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా. అతను అట్లా అనుకోలేదు, నా భార్య నా దగ్గరే ఉండాలి. ఆ అమ్మాయి కూడా అలానే ఫీల్ అయిందనమాట. అమ్మాయి కూడా అలానే ఫీల్ అయింది, నా భర్త దగ్గర నేను ఉండాలి, మంచిగా భార్యాభర్తలు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటే అతని పోలికలతోనే అతని బిహేవియర్తోనే పుడతారు కదా. అదే అనిపించింది. ఎంత ప్రేమగా ఉంటారో ఒకరినొకళ్ళు విడిచి ఒకళ్ళు. నాకు అదే అనిపించింది. నేను అదే అన్నా, అంటే అన్నీ చేస్తాడు బాను, తను వర్క్ చేసుకుంటాడు, వెళ్ళి ఇంట్లో పనులు కూడా చేస్తాడు అది ఇది అని చెప్పినప్పుడు నాకు ఎంత అనిపించింది. డబ్బు ఇవన్నీ అవసరం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మర్చిపోయాడండి అసలు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా అవసరం లేదు. వాళ్ళు పెళ్ళయి ఇప్పుడు అమ్మాయి 7 నెలల్లో ఆ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, కానీ ఈ తల్లిదండ్రులు రాలేదు, ఒక సీమంతం రోజు తప్ప. వాళ్ళు కూడా పట్టించుకోలేదు, అవసరం లేదు, అంత దూరంగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు మూడు పిల్లలు చూసుకుంటారు, వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంది, అలా ఉండాలి అంతే కదా. అట్లయితేనే పెళ్లి చేసుకో, నీకు అంతేగాని నీకు డబ్బు లేదు, ఆస్తి లేదు, పెళ్ళాన్ని బతికిచ్చే దమ్ము లేదు, అలాంటప్పుడు పెళ్లి చేసుకోవద్దనే చెప్పాను నేను, అవునా కదా? చేసుకొని ఇప్పుడు అదే తిట్టుకుంటుంది కదా, ఇలాంటి మొదనష్టపోండి చేసుకొని ఏ సుఖము లేదు అని అనుకుంటుందా అనుకోదా?
అలాంటప్పుడు పెళ్లి చేసుకోమాకండి. ఇంట్లోనే ఖాళీగా బ్యాచిలర్గా ఉన్నా పర్లేదు, హాయిగా మీ తిండి మీరు తినొచ్చు, మీరు ఎవరిని అదేంటి మాట్లాడే ఇది ఉండదు మీకు. నేను చెప్పేది అదే, పెళ్ళి చేసుకోకండి. పెళ్ళి చేసుకుంటే నరకం అనుభవించడం తప్ప, దాని జీవితమును మీ జీవితం నాశనం అవ్వడం తప్ప ఏమీ ఉండదని నేను ట్రైన్లో చెప్పా. వాళ్ళకి అర్థమైపోయింది, వామ్మో ఎట్లుంటుందా అని. అట్లనే ఉంటుంది మరి. ఏదో పెళ్ళి పెళ్ళి అంటారు, పెళ్ళిలో ఏముండదు, మళ్ళీ బూతులు వస్తాయని వద్దు, కంట్రోల్. అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాం. అసలు ఆ తమిళమ్మాయి అయితే అదే అంటది, నా భర్తను విడిచి నేను అసలు ఉండలేను, నాకేమీ లేకపోయినా పర్లేదు. ఆ అబ్బాయి కూడా అంతే ఉంటాడు అసలు, కింద ఓనర్స్తో కానీ పక్కన కానీ అందరితో మంచిగా మాట్లాడతారు. అసలు వేరే రాష్ట్రం నుంచి వచ్చిన అబ్బాయి, వాళ్ళు కపుల్స్ కానీ వాళ్ళు కానీ అసలు తొందరగా కలవరు ఎవ్వరు, కానీ అందరినీ కలుపుకున్నారు వాళ్ళు. అదే అంటున్నారు, వచ్చి 2 నెలల కింద ఓనర్, మా ఓనర్ వాళ్ళు కూడా అంతే, ఆ అబ్బాయి చాలా మంచోడు, మంచిగా పలకరిస్తాడు, అసలు ఇద్దరు ఎంత అన్యోన్యంగా ఉంటారో అసలు మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది అని వాళ్ళు అంటారు. నేను చూసేదాన్ని, నాకు తెలియదా వాళ్ళ గురించి? ఆ అమ్మాయి కూడా చెప్తూ ఉంటుంది, అట్లుంటుంది. అండర్స్టాండింగ్ ఉంటే ఓకే, అండర్స్టాండింగ్ లేదంటే గోవిందే. ఇంకా నేను అదే చెప్తా, పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి చేసుకున్న పిల్లల్ని కనొద్దు. ఎందుకు వాళ్ళ జీవితం నాశనం అవుతుంది, వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తుంటారు, అంతే కదా. వీళ్ళిద్దరు కొట్టుకొని చచ్చారనుకోండి, మధ్యలో ఆ పిల్లగాడు ఇబ్బంది అవుతాడో అవ్వడా? అమ్మాయి అయితే అనుకో, అమ్మాయి అయితే ఇంకా దాని జీవితం సర్వనాశనమే. అమ్మాయి పుట్టిందనుకో, అబ్బాయి పుట్టిందనుకో, వాడి జీవితము సర్వనాశనమే. ఇప్పుడు వాళ్ళు ఎటు వెళ్ళిపోవాలి చెప్పండి, అంతే కదా. అదే పిల్లలు లేరనుకోండి, ఒకరికొకరు ఎన్ని రోజులు ఉన్నా ఏం బాధ లేదు. ఇప్పుడు ఎన్ని విడాకులు వస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ వాడు అంతే, ఎన్నో పెళ్ళిళ్ళు ఇప్పుడు అంతగనంగా ఇది చేసి విడాకులు అవుతున్నాయి, అంతే. మరి అండర్స్టాండింగ్ లేకపోతే అలానే ఉంటుంది. సో నేను చెప్పేది కూడా అదే, ఎవడు పెళ్ళిళ్ళు చేసుకోమాకండి, పెళ్ళిళ్ళు చేసుకున్నా ఆలోచించి చేసుకోండి. అన్నిటికీ దిగగలను ఓర్పు సహనం ఉంటేనే చేసుకోండి. నాకైతే ఓర్పు సహనం అయితే లేదు, నేను ఎందుకు చేసుకున్నానా అనిపిస్తుంది ఇప్పుడు, అంతే కదా. పెళ్లి చేసుకుంటే ఏముంటుంది, ఒక ఎంజాయ్మెంట్ ఉండదు, ఏమీ ఉండదు, ఏమో తిన్నామా లేచామా పడుకున్నామా అన్నట్టు ఉంటుంది. అమ్మాయ ఇప్పుడే పూజ అయిపోయింది. నాకు ఎందుకో చెప్పాలనిపించింది, చెప్పా. ఏమంటారు, అవునా కదా? బాబా సినిమా వస్తుంది. అదనమాట మ్యాటర్. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటి, బస్సు డ్రైవర్ ఒకడు ఎదురుగా వస్తుంటే తిట్టాడు, అది కూడా నేను పెట్టాను లైవ్లో ఒక 1 మినిట్, అది చూడండి.
అండ్ నెక్స్ట్ పెళ్ళి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అబ్బాయిలు మీరు ఎవ్వరూ పెళ్ళి చేసుకోవద్దు. పెళ్ళి చేసుకున్నారంటే నరకంలోకి దిగినట్టే. హ్యాపీగా బ్యాచులర్ లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్తో ఉండండి, ఫ్యామిలీతో ఉండండి చాలు. పెళ్ళి గిల్లి అనేది ఎవడో కోసమో మీరు పెళ్ళి చేసుకొని మీ జీవితాలను సంకనాకిచ్చుకోకండి. నేను చెప్పేది అదే. నేను అందరికీ అదే చెప్తా, పెళ్ళి చేసుకోవద్దనే చెప్తా, పెళ్ళి చేసుకున్న పిల్లల్ని కనొద్దనే చెప్తా. నేనైతే అస్సలు అవసరమే లేదు. ఎవడన్నా వచ్చి పడతాడా? ఇప్పుడు మనం అంటాము రోగమో రొప్పో వస్తే ఎవడన్నా ఆదుకుంటాడా? సోది పతివ్రత మాటలు మాట్లాడేటోళ్ళు తప్ప వచ్చి ఆదుకునేవాడు ఒక్కడు ఉండడు. అవునా కదా? ఈ రోజుల్లో భార్యకి భర్త, భర్తకి భార్య ఉండలేదనుకో, వాడు వింటే విన్నాడు, ఇది కూడా వింటే విన్నది, లేకపోతే లేదు, ఎవడికి వాడు బతకడమే అంతే. ఏమంటారు? అవునా కదా? పెళ్ళిళ్ళు చేసుకొని ఏం సుఖపడ్డారు? చేసుకున్నోడు ఏం సుఖపడుతుండు? పెళ్ళి కానోడు ఎందుకు పెళ్ళి కావట్లేదని వాడు బాధపడతాడు. పెళ్ళైనోడు ఎందుకు పెళ్లి చేసుకున్నాను రా దేవుడా, హాయిగా బ్యాచులర్గా ఉండి అమ్మ నాన్నతో ఉన్న పోయేదే అనుకోవచ్చు. అనుకుంటారా అనుకోరా? అలా ఉంటుందన్నమాట. ఇదంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు షిరిడి వెళ్ళినప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ అనమాట. మధ్యలో ఇప్పుడు ఒక అదేంటి కాజీపేట ఇట్లా రిజర్వేషన్లు ఎక్కుతారు కదండి, వాళ్ళు చెప్తున్నారనమాట. అట్లా మాట్లాడుకుంటుంటే నేను కూడా విన్నా. అలా ఉంటాయి అన్నమాట. అసలు జనాలే లేరు. అసలు మేము పోయినప్పుడైనా ఎక్కారు కానీ వచ్చేటప్పుడైతే మొత్తం ఖాళీయేనండి. అసలు బాబా దర్శనం అయితే మామూలుగా అవ్వలేదు, సూపర్గా అయింది దర్శనం మాత్రానికి. మాకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిందండి. మా అమ్మ ఎందుకు, మా అమ్మ చేసుకున్న పుణ్యం నాకు వచ్చినట్టే అని నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రతి గురువారం మా అమ్మ వెళ్ళి బాబా గుడికి దండం పెట్టుకొని బాబా గుడికి దర్శనం చేసుకున్నాకే టిఫిన్ చేస్తుంది. ఆమెకి బీపీ షుగర్ ఉన్న మనిషి అయినా కానీ బాబా గుడికి వెళ్తే కానీ టిఫిన్ చేయదు. అలా మొక్కుకుంది కాబట్టి బాబా అమ్మకి అంత సపోర్ట్ చేశాడు. ఎవడండి ఫ్రీగా అన్నం పెట్టేది? అది మన భోజనం, అది ఓన్లీ తెలంగాణ భోజనం. ఆంధ్ర వాళ్ళు వచ్చి వేస్ట్ గాళ్ళండి, ఆంధ్ర గాళ్ళంత వేస్ట్ గాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. నాకు ఆ ఇన్సిడెంట్స్ కూడా జరిగింది. ఎలా అంటే పేరుకేమో ఆంధ్ర విజయవాడ భోజనం అని పెట్టారు వేస్ట్ గాళ్ళు. ఆడిపోతే ఈ ఆంధ్ర గాళ్ళంతా పనికి మాలిన ఎదవలు వేస్ట్ గాళ్ళు తప్ప, వాళ్ళ పేరుకే ఆంధ్ర కానీ వాళ్ళ నోటి నుంచి వచ్చేవన్నీ అబద్ధాలే, వేస్ట్ గాళ్ళు. నాకైతే ఎమ్మమ్మండి ఇది, మా అందరికీ బీపీలు పెరిగిపోయినాయి. కానీ మనం ఏం అనలేం కదా. పేరు బయట చూస్తే విజయవాడ ఆంధ్ర భోజనం అని ఉంది, ఎందుకు వేస్ట్? ఒరే పనికి మాలిన వాళ్ళారా, వాళ్ళు పేరుకేమో ఆంధ్ర అని పోతే ఓన్లీ చపాతీకి దాని కర్రీకి 90 రూపాయలు వేసాడండి. చపాతీ 20 రూపాయలు, కర్రీ 90 రూపాయలట. ఎవడు తర్వాత మొత్తం తిన్నాక అడిగితే వాడు బిల్లు 560 రూపాయలు వేసాడు బిల్లు మాకు షిరిడీలో.
సో అదంతా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ రోజు బాబా మాకు సేవ్ చేసేసాడు. నువ్వు 500 తగ్గట్టు టిఫిన్ 30 రూపాయలు. ఎవడండి టిఫిన్కి 30 రూపాయలు పెట్టేది? ఒక వడ, ఒక ఇడ్లీ గింతది 20 రూపాయలంట. అదేందో చెత్త సాంబార్ పోసాడు, ఏందో వేస్ట్, అది తియ్యగుంది అది. ఇక అది తింటే అసలు ఆకలే లేదనమాట. అలా జరిగింది. నెక్స్ట్ రోజు మళ్ళీ శని శింగణాపూర్ వెళ్దామని ప్లానింగ్లో ఉన్నాము. బట్ మాకు కుదరలేదు. అప్పటికే నైట్ అంతా ఇదేంటి భజన అటువైపు మాకు షిరిడీకి దర్శనానికి హోటల్కి రెండే రెండు నిమిషాలు. నేను ఆల్రెడీ Shorts లో కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. కానీ బాగా జరిగింది. అన్నీ అక్కడ కొన్ని కొనుక్కున్నాము, ఆవుది ఒకటి కొనుక్కున్నాము, ఇంకా వేరే వేరే కూడా కొనుక్కున్నాము. షిరిడీది, ఇంకో బాబాది, బాబా విగ్రహం, అదే బాబా ఉంగరం కూడా కొనుక్కున్నాం. నాకు మా తమ్ముడు ఇప్పించాడు. అట్లుంటుంది అన్నమాట. సో పెళ్ళిళ్ళు చేసుకునేవాడు పెళ్ళిళ్ళు చేసుకోమాకండి, హాయిగా బ్యాచిలర్గా ఉండండి, ఎవ్వడు ఏమనడు. పెళ్ళి చేసుకుంటే చుక్కలు కనపడతాయి. ఓకే, నాకు ఒకటి బాగా అర్థమైంది, పెళ్ళి చేసుకుంటే సర్వనాశనం అయ్యేది మగాడే, అంతే కదా. ఆడదానికి ఏముంది, ఇంట్లో ఉంచరు కదా, ఏ సెకండ్ మ్యారేజ్ అయినా చేస్తారు. అలాగే మొగోడు జీవితం అనుకో ఇంకోటి రాదు. ఎందుకంటే వాడి సంపాదన, వాడికి ఏజ్ బారైంది అనుకో ఎవరికి వస్తుంది? వాడి దగ్గర అక్కో ఇంకో పెద్దమ్మో ఇంకో అదేంటి ఏజ్ బార్ అయితే రావాలి. వీడికి 40 ఉన్నాయి అనుకో, 42 43 ఉన్న ఏళ్ళది రావాలి, అంతే కదా. అదే ఆడపిల్ల అనుకో, అటు ఏజ్ కనపడలేదు అనుకోండి, శుభ్రంగా చేసేసుకుంటారు. అసలు ఎంత కరువులో ఉన్నారంటే మా దాంట్లో ఇప్పటికీ ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఏంటి ఏమన్నా అమ్మాయి ఖాళీగా ఉందా చెప్పండి, మేము చేసుకుంటాము ఏ సంబంధమైనా అని అట్లా ఎగబడుతున్నారు. అంత కరువులో ఉన్నారు ఇప్పుడు అబ్బాయిలు. సో అలా అనమాట. ఆడదానికి ఏం నష్టం లేదు, మొగాడికే బొక్క. సో మీ మగవాళ్ళందరూ మంచి సంపాదన ఉంటేనే పెళ్లి చేసుకోండి. నేను చెప్పేది అదే, సొంత ఇల్లు ఉండాలి, బ్యాంక్ బ్యాలెన్స్ నువ్వు సంపాదించే సంపాదన కనీసం పెళ్ళాన్ని దాన్ని ఇబ్బంది పెట్టుకునేంత లేకుండా చూసుకుంటే చాలు. నీకు ఇక తెలివితేటలు కూడా లేకపోతే పెళ్లి చేసుకో మాకు, అమ్మ చాటును కూర్చో ఇక, అంతే కదా. అమ్మ చాటోళ్ళు ఉంటారు కొందరు వేస్ట్ గాళ్ళు, అమ్మ ఎట్లా చెప్తే అట్లా. అలాంటోడు పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకోకుండా అమ్మకే అంకితం అవ్వాలి. పెళ్లి పెటాకులు ఎందుకు వీళ్ళకి? నేను చెప్పేది అదే, సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకుంటే చుక్కలు కనపడతాయి. అర్థం చేసుకునేది దొరికిందనుకోండి నో ప్రాబ్లం, స్టార్టింగ్లో బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత చుక్కలు కనపడతాయి అన్నమాట. బాగా చెప్పానా? అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో మీకు?
అసలు మాకు బాబాలో గర్భగుడిలో దర్శనమైందండి, సూపర్గా అయింది. అసలు బాబానే మాకు దర్శనం భలే చేయించాడు. అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు బాబాది. అంతే మరి, మనము బాబాని నమ్ముకున్నప్పుడు బాబా అయితే అన్యాయం చెయ్యడు అనడంలో నిదర్శనమే మాకు దర్శనం అన్నమాట. ఓకే, బాబాది సినిమా వస్తుంది జెమినీ మూవీస్లో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. వీడియో ఇంకా ఎండ్ చేస్తున్నాను. Bye bye. 18 నిమిషాలే అయింది కదా.